Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తుంది నారాయణ పురం కాలనీ గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట. మంచి ఫేమస్ అయిన గేటెడ్ కమ్యూనిటీ అండి నారాయణపురం కాలనీలో. టోటల్ ల్యాండ్ వచ్చేసి 126 గజాలండి, G+2 అనమాట. మనకి గ్రౌండ్ 2 BHK అండి, ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK, second floor వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ పెంట్ హౌస్ అనమాట. చూస్తున్నారు కదండి, లొకేషన్ పరంగా అయితే చాలా క్లాస్గా ఉంటుందండి నారాయణ పురం కాలనీ. మనకి రెంట్లు కూడా ప్రజెంట్ 22,000 వరకు అయితే రెంట్లు వస్తున్నాయి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ అంతా కూడా మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా క్లాస్గా ఉంటుంది లొకేషన్ అయితే మాత్రం. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అనమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కోటి 25లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక రేట్ అనేది ఫైనల్గా మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మన కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే లొకేషన్ మొత్తం సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మెయిన్ రోడ్కి అయితే మాత్రం జస్ట్ ఒక 300 మీటర్స్ అండి. poranki టు నిడమనూరు రోడ్ అనమాట ఈ మెయిన్ రోడ్ వచ్చేసి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఈ హౌస్ అయితే నచ్చుతుందండి.